ఆంధ్రప్రదేశ్ కడప జిల్లాలో పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు జన్మించారు. తల్లి క్రిస్టియన్, ఆమె క్యాథలిక్ విశ్వాసురాలు. తండ్రి ముస్లిం. వీరికి ఇద్దరు కుమారులు. చిన్న కుమారుడు పగడాల ప్రవీణ్. వారి భక్తి జీవితం నమ్మకాలతో, మొక్కుబడులతో ఉండేది. ప్రతి శనివారం చర్చికి వెళ్లేవారు. సంవత్సరానికి రెండుసార్లు ప్రభుబల్ల తీసుకునేవారు. అలాగే ప్రతి సంవత్సరం వారు తమిళనాడులోని నాగపట్నంలో వేలాంగిని మేరీమాత చర్చికి వెళ్లి మొక్కుబడులు చెల్లించేవారు. గుండ్లు కూడా కొట్టించుకునేవారు. అలాగే ప్రవీణ్ గారి తండ్రి ముస్లిం కాబట్టి అప్పుడప్పుడు మసీదుకు కూడా వెళ్లేవారు. కానీ ఆ విశ్వాసంలో వారు పెరగలేదు. అప్పుడు ప్రవీణ్ గారికి 15 సంవత్సరాలు. అందరూ ఎలా అయితే గొడవలు పడుతూ పక్కదారి పడతారో ప్రవీణ్ గారు కూడా గొడవలు పడడం, కొట్టడం ఇలాంటివి జరిగేవి. తల్లిదండ్రులు కూడా ప్రవీణ్ గారి అల్లరి ఎక్కువ అవడంతో ఆయన వ్యసనాలకు లోనవుతారేమో అని ఆయన్ని హాస్టల్లో చేర్పించారు. ప్రవీణ్ గారు 6వ తరగతిలో ఉండగానే హాస్టల్లో చేరారు. హాస్టల్లో చేరిన తర్వాత ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురయ్యాయి. ఆయనకు ఇంటికి వెళ్లిపోవాలని అనిపించేది. ఇంట్లో వాళ్ళ ఆప్యాయత, ప్రేమను మిస్ అవుతున్న ఫీలింగ్ ఉన్నప్పటికీ తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన హాస్టల్లోనే ఉండి చదువుకున్నారు. అలా తన విద్యాభ్యాసాన్ని కొనసాగించిన ప్రవీణ్ గారు ఎంతో బాగా చదువుకుని ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత తిరిగి తన ఊరికి వెళ్తాడు. అప్పుడు అందరిలో నాకంటూ ఒక గుర్తింపు వచ్చింది అని అనుకుంటున్న సమయంలోనే ఒక సంఘటన జరిగింది. ఒకరోజు ప్రవీణ్ గారి స్నేహితుడు తన అన్న మీద గొడవపడి కత్తి విసురుతాడు. అప్పుడు ప్రవీణ్ గారు అలాగే మరో ఇద్దరు స్నేహితులతో కలిసి కోపంతో అతన్ని బాగా కొడతారు. కొట్టి చచ్చిపోయాడు అనుకుని పొదల్లో పడేసి వెళ్ళిపోతారు. కాని ఆ కుర్రాడు చనిపోలేదు. మరుసటి రోజు ఆ కుర్రాడి తల్లిదండ్రులు ప్రవీణ్ గారిపై పోలీస్ కేసు పెట్టాలని అనుకుంటారు. అయితే ప్రవీణ్ గారి మామయ్య భార్య వాళ్ల అక్క ఆ సమయంలో సీఐగా ఉన్నారు. ఆమె సహాయంతో ఆ గొడవ కేసు అవ్వకుండా ఇరువురు మాట్లాడుకుని రాజీపడతారు. ఆ తర్వాత కొన్ని రోజులకి ప్రవీణ్ గారికి ఇక ఆ ఊరిలో ఉండకూడదు, వెళ్లిపోవాలి అని ఒక బలమైన వాయిస్ ఆయన మనస్సుకు వినబడుతోంది. 1996లో హైదరాబాద్కి ప్రయాణం అవుతారు.
ఒక ప్రాంతంలో హాస్టల్లో ఉంటారు. ఒకరోజు తన ఫ్రెండ్ ఒక యూత్ మీటింగ్ కి పిలుస్తాడు. కానీ ప్రవీణ్ గారు వెళ్ళకూడదు అని అనుకుంటాడు. కానీ ఫ్రెండ్షిప్ కారణంగా బలవంతంగా వెళ్తారు. కానీ కాథలిక్ కానీ క్రిస్టియన్స్ మీటింగ్స్లో వారి విధానాలు ప్రవీణ్ గారికి నచ్చేవి కావు. కానీ వెళ్ళక తప్పలేదు. ఆ మీటింగ్లో నీవు ఈ ప్రపంచానికి వెలుగవబోతున్నావు అని ఒక వక్త మాట్లాడారు. అది విన్న తర్వాత ప్రవీణ్ గారిలో ఒక ఆలోచన మొదలైంది. నేను అందరి స్నేహితులతో కలిసి అల్లరి చిల్లరిగా తిరిగి ఎలా పడితే అలా ఉంటూ ఆవేశంతో ఊగిపోతూ వివిధ రకాల వ్యసనాలు చేసుకుంటూ ఎందుకు పనికిరాని వాడిగా సమాజంలో, కుటుంబం దృష్టిలో, నా దృష్టిలో కూడా ఉంటే నేను ప్రపంచానికి వెలుగు ఎలా ఇవ్వబోతాను అనే ఆలోచన ప్రవీణ్ గారి మనసులో విపరీతంగా అలజట రేపింది. ఆ ఆలోచనలోనే నిరంతరం ఆయన బ్రతికేవారు. ఇలా హైదరాబాద్లో కొంతకాలం ఉండి అక్కడే డిగ్రీ పూర్తి చేశారు. తర్వాత ఎంబీఏ చదవాలని అనుకున్నాడు. క్యాట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి. ఒకరోజు బాప్టిస్ట్ చర్చిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుండగా ప్రవీణ్ గారికి దర్శనం కలుగుతుంది. నువ్వు ఇండోర్ వెళ్ళు అని. ఇండోర్ ప్రాంతానికి వెళ్లి మతబోధన చేయి, నా మహిమల్ని ప్రజలకు తెలియజేయి అని ఆయన్ని ఆదేశించడం జరిగింది. అయితే ఇండోర్ ఎక్కడుందో కూడా ప్రవీణ్ గారికి అప్పటి వరకు తెలియదు. సడన్గా ఆ కలలో ఆ ఇండోర్ అనే ప్రాంతానికి సంబంధించి ఆయన నెక్స్ట్ డే మ్యాప్లో ఇండోర్ అని వెతికారు. ఆ ప్రాంతం మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉందని తెలుసుకొని ఇండోర్కి ట్రైన్లో కేవలం ఒక బ్యాగ్లో 2 జతల బట్టలు పట్టుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. ఏం చేయాలో తెలియదు. హిందీ కూడా రాదు. అంతో ఏం చేయాలనే ఆలోచనలోనే 2-3 రోజుల పాటు రైల్వే స్టేషన్లోనే ఉండిపోయారు. ఉన్న డబ్బులతో ఏదో ఒకటి కొని తిని రాత్రులు కూడా అక్కడే పడుకున్నారు. అలా ఉన్న సమయంలో ప్రవీణ్ గారు హిందీ నేర్చుకోవడంపై విపరీతమైన ఫోకస్ పెట్టారు. దాని కారణంగా కేవలం నెల రోజుల్లోనే అనర్గళంగా అత్యద్భుతంగా క్రిస్టియానిటీ గురించి హిందీలోనే ప్రసంగించే ఒక నైపుణ్యాన్ని ఆయన సంపాదించగలిగారు. హిందీలో అనర్గళంగా ఉపన్యాసం చేయడం, యేసు మహిమల్ని అత్యద్భుతంగా చెప్పడం చూసి ఎంతోమంది ఆయన మాటలకి మంత్రముగ్ధులవుతారు. హిందీలో అంత బాగా ప్రసంగించడం అక్కడి వాళ్ళు చూసి ఆయన హిందీ వ్యక్తి అనుకున్నారు.
ఇతడు తెలుగు వ్యక్తి అని ఎవరు కూడా కనిపెట్టలేని స్థాయిలో ఆయన హిందీలో ప్రసంగం అత్యద్భుతంగా చేసేవాడు. తర్వాత టీవీల వాళ్ళు కూడా ఆయన ప్రసంగాలను ప్రసారం చేసేవారు. ఇండోర్లో ప్రవీణ్ గారికి ఒక మంచి గుర్తింపు వచ్చింది. అక్కడ ఇండోర్లో ఒక పాస్టర్ ఉన్నాడు. ఆయనకి ఒక కూతురు కూడా ఉంది. ఆమె పేరు జెస్సికా. అయితే ఆ పాస్టర్ ప్రవీణ్ గారిని చూస్తాడు. ఆ పాస్టర్కి ప్రవీణ్ గారి ప్రసంగం నచ్చుతుంది. తర్వాత ఆ పాస్టర్ ప్రవీణ్ గారిని కలుస్తాడు. అతనితో మాట్లాడతాడు. వివరాలు అడిగి ప్రవీణ్ గారిని తన ఇంటికి ఆహ్వానిస్తాడు. తనతో పాటు ఉండమని చెప్తాడు. ఆ పాస్టర్ ప్రవీణ్ గారిలో ఉన్న ప్రతిభను గమనించి, అనర్గళమైన వాగ్దాటిని గమనించి, ఈ యువకుడు ఎలాగైనా యేసు గురించి, ఆయన గొప్పతనం గురించి ప్రపంచానికి చాటి చెప్పే అద్భుత వక్త అవుతాడు అని గ్రహిస్తాడు. అప్పుడు ప్రవీణ్ గారి వయసు 20 సంవత్సరాలు. యేసుక్రీస్తు ఆరాధనలోనే తన జీవితాన్ని గడుపుతున్న ప్రవీణ్ గారిని తమ అల్లునిగా చేసుకోవాలని పాస్టర్ భావిస్తాడు. అలాగే ప్రవీణ్ గారిని కూడా పాస్టర్ కుమార్తెను ఇష్టపడతాడు. పాస్టర్ కుమార్తె కూడా ప్రవీణ్ ఇష్టపడుతుంది. ఇద్దరు ఒకరికొకరు బాగా నచ్చడంతో వారి ఇష్టాన్ని గుర్తించి గౌరవించి ఆ పాస్టర్ ప్రవీణ్ గారి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడతాడు. పాస్టర్ తన కూతుర్ని జెస్సికా ప్రవీణ్ గారికి ఇచ్చి వివాహాన్ని జరిపిస్తాడు. వివాహం తర్వాత కొన్ని రోజులకు ప్రవీణ్ మరియు జెస్సికా దంపతులకు ఒక కుమార్తె జన్మిస్తుంది. కొంతకాలానికి ప్రవీణ్ గారి కూతురికి 5 సంవత్సరాలు. ఆ పాప విపరీతమైన అనారోగ్య సమస్యల కారణంగా ఆమె బ్రతుకుతుందా లేదా అనే పరిస్థితి కూడా ప్రవీణ్ గారికొచ్చింది. దాంతో ప్రవీణ్ విపరీతమైన వేదనకు గురయ్యారు. దేవుడి సేవలో ఇంతగా తలుస్తున్న నాకు ఈ కష్టాలేంటి, నా కుమార్తెకి ఈ అనారోగ్య సమస్యలు ఏంటి అని ఆ దేవుడితోనే ఆయన తనలో తాను మాట్లాడుతూ దేవునితో గొడవపడిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. కొన్ని రోజులకు దేవుని దయ వల్ల ప్రవీణ్ గారి కూతురుకి స్వస్థత కలుగుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ప్రవీణ్ గారికి కొంతకాలానికి సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగం కూడా వస్తుంది. ఆయన స్థిరపడడానికి ముందు ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో పనిచేసిన అనుభవం కూడా ఉంది. మార్కెటింగ్ జాబ్ కూడా చేసేవాడు. అప్పటినుంచి తనకు వచ్చిన దాంట్లో కొంతమేర సమాజ సేవకు ఉపయోగించేవారు. అయితే ప్రవీణ్ గారి జీవితం వివాహానికి ముందు, వివాహానికి తర్వాత వేర్వేరుగా చూడవచ్చు. ఎందుకంటే ఆయన తన భార్యను విపరీతంగా ఆరాధిస్తారు. ఆయన చేసే సేవా కార్యక్రమాల్లో, తన వ్యాపార సామ్రాజ్య విస్తరణలో, తన మత ప్రచారాల్లో, మత ప్రబోధకుడిగా ఎన్నో ప్రాంతాలకు పర్యటించి యేసు మహిమలను బోధించడంలో వీటన్నింటిలో కూడా ప్రవీణ్ గారి భార్య జెస్సికది సహాయ సహకారాలు ఎంతో ఉన్నాయి. పైకి కనిపించేది ఆయనే, కానీ బ్యాక్గ్రౌండ్లో చేయాల్సిన వర్క్ అంతా తన భార్య చేస్తుంది. ఆయన గురించి ఎందుకు అంతమంది గొప్పగా మాట్లాడుకుంటున్నారు? దానికి కారణం ఆయన తనకున్న జ్ఞానాన్ని అందరికీ పంచిపెట్టాలనుకోవడమే కాకుండా వ్యాపార సామ్రాజ్య విస్తరణలో భాగంగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీని స్థాపించి ఎంతో మందికి ఉపాధి కల్పించాడు. ఉపాధి కల్పించడం అక్కడితో ఆగకుండా మరో 2-3 సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించి వందల మందికి ఉపాధి కల్పించాడు. ఆ సాఫ్ట్వేర్ కంపెనీల ద్వారా వచ్చిన లాభాలను కేవలం తన స్వార్థానికి మాత్రమే కాకుండా సమాజ సేవ కోసం ఉపయోగించాడు. ప్రవీణ్ గారు పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, వితంతువుల కోసం, అనాథల కోసం, ఆర్థికంగా వెనుకబడిన వారి కోసం, రోగగ్రస్తుల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఆయన మారుమూల ప్రాంతాలకు వెళ్లి అక్కడ వైద్య సదుపాయాలు, విద్యా సదుపాయాలు అందించేందుకు కృషి చేశాడు. ఆయన అనాథల కోసం అనాథాశ్రమాలు, వృద్ధుల కోసం వృద్ధాశ్రమాలు కట్టించి వారి సేవలో నిమగ్నమయ్యారు. ప్రవీణ్ గారు కేవలం తన పిల్లలే కాకుండా ఎంతో మంది నిరుపేద యువతను, తల్లిదండ్రులు లేని అనాథలను తన కుటుంబంతో సమానంగా చూసుకున్నాడు. ఆయన వారికి చదువు ఇప్పించి ఉద్యోగాల్లో స్థిరపడేలా చేసి వారి పిల్లలతో కూడా ఎంతో ఆప్యాయంగా ఉండే గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా మారాడు. ప్రతి మగవాడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందన్న మాటను నిజం చేస్తూ ప్రవీణ్ గారు ప్రతి విజయంలో కూడా ఆయన భార్య జెస్సిక భాగమై ఉండేది. ఆయన అనేక సందర్భాల్లో తన భార్యే తన వెన్నుదన్నుగా నిలిచారని చెప్పుకున్నాడు. కానీ ఒకరోజు దురదృష్టవశాత్తు ఊహించని విధంగా ఆయన 2025 మార్చి 24 సోమవారం రాజమండ్రిలో కొవ్వూరు ప్రాంతంలో ప్రమాదవశాత్తు ఊహించని విధంగా ఆయన మరణించారు. ఏది ఏమైనా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనమందరం ఆ ప్రభువును ప్రార్థిద్దాం.